శబ్ద కాలుష్యాన్ని సృష్టిస్తూ ప్రాణాపాయం కలిగించే డీజే సౌండ్ సిస్టంలకు అనుమతి లేదని గిద్దలూరు రూరల్ సిఐ రామకోటయ్య స్పష్టం చేశారు. గిద్దలూరు రూరల్ పరిధిలో రాచర్ల, కొమరోలు ప్రాంతాల్లో డీజే సౌండ్ సిస్టంలకు ఎటువంటి అధికారిక అనుమతులు లేవు. ప్రజలు ఈ విషయాన్ని గమనించి చట్టబద్ధంగా వ్యవహరించాలని తెలిపారు.
గిద్దలూరు రూరల్ మండల పరిధిలోని రాచర్ల, కొమరోలు మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. ఈ వినాయక చవితి, లాస్ట్ మంత్ వినాయక చవితి కానీ, ఇప్పుడు జరగబోయే పండుగల గురించి కానీ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నా కానీ, ఏదైనా ఊరేగింపు జరుగుతున్నా కానీ అందరూ డీజే బాక్సులు పెట్టుకొని విపరీతమైన సౌండ్స్ పెట్టి నైట్ 11, 12, 1 ఓ క్లాక్ దాకా, తెల్లారిన దాకా కూడా విపరీతంగా సౌండ్స్ పెట్టి బాగా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయడం గమనించాము. దీంట్లో భాగంగా ప్రకాశం జిల్లా గవర్నర్ ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఎటువంటి ర్యాలీలో కానీ, ఫంక్షన్లో కానీ, ఊరేగింపుల్లో కానీ డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వరు. అది చట్ట వ్యతిరేకం. మీరు ఏదైనా పర్మిషన్ కావాలంటే ఇమీడియట్గా ఎస్పీ గారి ద్వారా, నా ద్వారా, డిఎస్పీ గారి దగ్గర నుంచి ప్రొసీడింగ్స్ తీసుకొని డీజేలు కాకుండా నార్మల్ మైకులు, నార్మల్ బాక్సులు మాత్రమే అలో చేస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా డీజేలు ఎలో చేయము. ఎవరైనా కానీ పర్మిషన్ లేకుండా డీజేలు ఎలో చేస్తే, పెడితే మాత్రం వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకని మీరందరూ ఇది గమనించి దీనివల్ల వయోవృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఆ సౌండ్కి ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది గమనించి మీరు మాకు పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా కోరుతున్నాం.